హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే ఇప్పుడు ప్రజెంట్ కలకత్తాలోని లోకల్ ట్రైన్లో ఉన్నాము. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను నా ఫ్రెండ్ అయితే కలకత్తా వచ్చాము విజయ అన్న వాళ్ళ ఇంటికని. నేను మా ఫ్రెండ్స్ అయితే ఈరోజు కలకత్తాలో ఉన్న మిలీనియం పార్క్ అయితే వెళ్తున్నాము.
ఈ మిలీనియం పార్క్ అనేది హౌరాకి కలకత్తాకి మధ్యలో జంట నగరాల్లో ప్రవహిస్తున్న హుగ్లీ నది తీరానైతే ఉంది. ఫ్రెండ్స్, మేము దిగాల్సిన స్టాప్ అయితే వచ్చేసింది. లోకల్ ట్రైన్ దిగేసి మేము మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ మిలీనియం పార్క్లో పెద్దగా చూడాల్సినవంటే ఏమీ ఉండవు, కానీ ఈ హౌరా కలకత్తాకి మధ్యలో ప్రవహిస్తున్న హుగ్లీ నది ఉంది కదా, సో ఈ హుగ్లీ నది ఈ యొక్క మిలీనియం పార్క్ నుండి చూసినట్లుగా అయితే మీకు హౌరా బ్రిడ్జ్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుందండి.
ఫ్రెండ్స్, మేమైతే మిలీనియం పార్క్ అయితే వచ్చాము కలకత్తాలో. చూడండి, ఇది కనిపిస్తుంది కదా, కొత్త హైవే, కొత్త హౌరా బ్రిడ్జ్ ఇది.
అది. అది ఓల్డ్.
అది కనిపిస్తుంది కదా, అదైతే ఓల్డ్ అనమాట. సో అది ఏ టైంలో అయినా సరే కూలిపోవచ్చేమని ముందు జాగ్రత్తలో ఈ కొత్త హౌరా బ్రిడ్జ్ అనేది ఈ గవర్నమెంట్ అనేది కట్టించారనమాట.
ఒక పిల్లలు, కింద పిల్లలు
చూడండి, ఇది గంగా నది. ఇవన్నీ బోట్స్ అనమాట. ప్రయాణికులు దీనిలో యువతల నుంచి అవతలకి, అవతల నుంచి ఇటు వస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, గంగా నది. నా ఫ్రెండ్స్ అయితే వెళ్ళిపోతున్నారు ముందే.
ఫ్రెండ్స్, చూశారు కదా ఏ విధంగా అయితే హుగ్లీ నది ఈ యొక్క హౌరా కలకత్తా రెండు జంట నగరాల మధ్యలో ఏ విధంగా అయితే ఉందో. సో దీనికోసం మరి మా విజయ్ అన్న అయితే కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ ఇస్తారు. సో మీరు కూడా జాగ్రత్తగా వినండి.
అది కనిపిస్తుంది కదండి, అది హౌరా రైల్వే స్టేషన్. నాకు తెలిసి దాదాపు ఇండియాలోనే ఎక్కువగా ప్లాట్ఫామ్ గల స్టేషన్ ఇదే. 23 ప్లాట్ఫామ్ ఉంటాయి ఈ స్టేషన్. అది హౌరా. హౌరాకి కలకత్తాకి మధ్యలో ఇది ఒక రివర్ ఉంది చూసారా? ఈ రివర్ పేరు హుగ్లీ రివర్. ఆ హుగ్లీ రివర్ కలకత్తా అటువైపు రైల్వే స్టేషన్ ప్రయాణం కొరకు అప్పట్లో బ్రిటిష్ కాలం వారు ఆ బ్రిడ్జ్ నిర్మించారు. చూడండి, ఆ బ్రిడ్జ్ హౌరా బ్రిడ్జ్ అంటే చాలా ఫేమస్. చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ అవుతుంటాయి. మీరు ఆ బ్రిడ్జ్ చూసారు కదండి, ఆ బ్రిడ్జ్ కింద ఒక సపోర్ట్ లేకుండా అప్పటి కాలంలో కట్టారు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న బోట్లు ఉన్నాయి కదండి, అవతలకి వెళ్ళడానికి ప్రయాణికులకి వాళ్ళ కోసం ఉపయోగిస్తారు. అదేవిధంగా ఇంకా కొన్ని చాలా బోట్లు ఉంటాయి. ఆ బోట్లు ఏంటంటే మీ మ్యారేజ్ ఫంక్షన్లో కానీ దేనికైనా అద్దె తీసుకొని నడుపుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సాయంత్రం 4 గంటలకి ఒక బోటు ప్రయాణం స్టార్ట్ అవుద్ది. ఆ బోట్ ఏంటంటే సగం ఏసీ సగం నాన్ ఏసీ ఉంటుంది. మంచిగా బ్రిడ్జ్ కింద నుండి తీసుకుని వెళ్తుంది. అది కూడా వీలుంటే చూపిస్తాం. ఆ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ మన ఇండియన్స్ నిర్మించారు. ఆ బ్రిడ్జ్ కింద కొన్ని సపోర్ట్లు ఉన్నాయి, రోపులో కనిపిస్తుంది కదా. ఆ బ్రిడ్జ్ దాటాక షాలిమార్ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ దాటాక హౌరా రైల్వే స్టేషన్ ఉంటుంది.
సో ఫ్రెండ్స్, చూశారు కదా మీరు కూడా ఈ కలకత్తా హౌరా మధ్యలో ఉన్న హుగ్లీ నది, దానిపై ప్రయాణించే ఈ పడవలు. వీలైతే హౌరా బ్రిడ్జ్ దగ్గర నుండి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ కలకత్తా మహానగరంలో అనేక ప్రాంతాలు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో మీరు కూడా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. మీకు కూడా ఈ వీడియోస్ నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలోఅప్ చేయండి friends. Thank you, thank you so much. Bye.